దేశవ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా ఇప్పటివరకు జరిగిన ఈ ఎలక్షన్స్లో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో పోలైందని చెప్పి నిన్న CEO Mukesh Kumar Meena గారు చెప్పారు. అసలు పెరిగిన ఓటింగ్ శాతాన్ని ఎవరికి లాభంగా చూడాలంటారు?
మనం చరిత్రలో వెనక్కి వెళ్తే ఖచ్చితంగా మరి ఏదైతే ప్రస్తుత గవర్నమెంట్ మీద మరి వ్యతిరేకత పెళ్ళువెత్తి ఓటింగ్ శాతం మరో ఎలక్షన్కి పెరిగిందంటే ప్రతిపక్ష పార్టీ అధికారంలోకి వస్తుంది అనడానికి గతంలో ఎన్నో ఉదంతాలు మనం చూసాం. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వం యొక్క పనితీరుపై విసుగు చెందినటువంటి ప్రజానీకం యావత్తుగా మరి ప్రతిపక్షానికి పట్టం కట్టినట్టు స్పష్టంగా కానొస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. అలాగే ఎప్పుడూ లేని విధంగా ఇవాళ మనం చూస్తే ముఖ్యంగా ఉద్యోగస్తులు కావచ్చు, మరి భవన రంగ నిర్మాణ కార్మికులు కావచ్చు, మరి ఏదైతే విద్యార్థులు ప్రతి ఒక్కళ్ళు కూడా ముఖ్యంగా మహిళలు అధిక శాతంగా మరి ఇవాళ వచ్చి ముందుకొచ్చి ప్రతిపక్ష పార్టీ అధికారంలో రావాలని ఒక మంచి ఆకాంక్షతో మరి ఉదయం మరి మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 7 గంటల కాడి నుంచే క్యూలు కిక్కరిసినటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా స్పష్టంగా కానిచ్చినటువంటి పరిస్థితి. ఇవాళ ఓటింగ్ శాతం పెరిగింది అనడానికి మరి ప్రస్తుత ప్రభుత్వ వైఫల్యమే ముఖ్య కారణం అని చెప్పేసి భావించవచ్చు.
కానీ పెరిగిన ఓటింగ్ శాతం సంక్షేమ ఫలాలు అందుకున్న మా అక్క చెల్లెళ్ళే మాకు ఓటేశారు, అక్క చెల్లెమ్మల ఓటింగే ఎక్కువ జరిగింది కాబట్టి మేమే గెలుస్తామనే ధీమాతో అయితే కనుక అధికార పక్షం YCP ఉంది కదా.
ఇవాళ సంక్షేమం అనేది నలుగురికి లభిస్తే ఒక ఆరుగురు నిస్సహాయులయ్యారనేది ఇవాళ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళని ఎవరిని అడిగినా చెప్పేటువంటి పరిస్థితి. ముఖ్యంగా సంక్షేమాన్ని ఆకాంక్షించే వాళ్ళు కొందరే ఉంటారు. ఇవాళ రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, రాష్ట్ర పురోగతి కావచ్చు కోరుకునే వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు. ముఖ్యంగా ఇవాళ మనకు ఈ ముఖ్యమంత్రి అధికారంలో వచ్చిన తర్వాత మొట్టమొదట మరి కూల్చడంతో ప్రారంభించి ప్రతిపక్షాలపై కక్షపూరిత వాతావరణాన్ని రెచ్చగొడుతూ మరి అదేవిధంగా అనేక మందిపై అక్రమ కేసులు బనాయిస్తూ మరోపక్క మరి పోలవరాన్ని పక్కన పెట్టేసి ఇవాళ ఒకటి కాదు ఒక్క పరిశ్రమ కూడా రాష్ట్రానికి రానటువంటి దౌర్భాగ్య స్థితికి తీసుకొచ్చి ఇవాళ రాష్ట్ర సంపదే లేకుండా అప్పులతో మరి ప్రభుత్వాన్ని నడిపినటువంటి ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారికి మిగిలిపోతుంది. ఖచ్చితంగా ఇవాళ రాష్ట్ర అభివృద్ధి కోరుకునే ఓటరే ఎక్కువగా ఉంటాడు. ఆ ఓటరే ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాకు వద్దు అనే విధంగా మరి ప్రతి ఒక్కళ్ళు ఇవాళ ముఖ్యంగా మనం చూస్తే ప్రవాసాంధ్రులు ఏ విధంగా వచ్చారో, ఎయిర్పోర్ట్లు ఏ విధంగా కిక్కరిశాయో చూడండి ఇవాళ. ఎందుకంటే మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఉద్యోగాలు విదేశాల్లో కల్పించుకొని మరి అక్కడ మంచి లబ్ధి పొంది వాళ్ళు 19లో మరి ఖచ్చితంగా మరి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారనే ఒక నమ్మకంతో మరి ప్రవాసాంధ్రులు కూడా వచ్చి ఓట్లు వేయని పరిస్థితి అప్పుడైతే, ఇవాళ ఈ పరిస్థితి పరిపాలన చూసి మేము ఖచ్చితంగా స్వరాష్ట్రాలకి మా సొంత ఇళ్ళకి వెళ్ళి ఓట్లు వేయకపోతే మాలాగా ఇంకా వచ్చే తరాలు మరి విదేశాల్లో స్థిరపడలేరు అని చెప్పేసి భావించే ఇవాళ ప్రవాసాంధ్రులు కూడా ముందుకొచ్చి మరి వాళ్ళు ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణించి ఓటు వేయటానికి మరి వాళ్ళ సొంత గ్రామాలకు చేరుకొని ఊళ్ళకు చేరుకొని ఓటు వేయటం అనేది ఇవాళ ఎంతో సంతోషకరమైనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రాష్ట్రంలో పెను మార్పు మనం ఏదైతే జూన్ 4న చూడబోతున్నాం, ఖచ్చితంగా ఆ మార్పు కోసమైతే రాష్ట్ర ప్రజలందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాజధాని అమరావతి మరి ఒక ఎంతో ఉన్నత స్థాయిగా ఉండే రాజధానిలో ఆ జాబితాలో చేరే విధంగా డెవలప్మెంట్ జరగాలి. మరోపక్క పోలవరం కావచ్చు, నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, అన్నీ మరి ఉంటేనే మరి రైతు కూడా మనుగడ సాగటానికి, మరి రైతులు కూడా బాగుండటానికి, రైతు యొక్క మరి జీవితం కూడా సస్యశ్యామలంగా ఉండటానికి మరి కూటమి ప్రభుత్వం అనేది ఖచ్చితంగా అవసరం. దానికోసమే ఇవాళ ఈ ఓటింగ్లో వచ్చినటువంటి పర్సంటేజ్ని మనం ఆ విధంగా చూడవచ్చు. ఖచ్చితంగా మరి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు.
ఇక్కడ మరో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటన ఎలా చూడాలంటారు? నేను నా కూతురుతో సమయం గడపడానికి విదేశాలకు వెళ్తున్నాను జగన్మోహన్ రెడ్డి, మరి ఓటేయడానికి వచ్చిన కూతురుల్ని అంటే తన సొంత బిడ్డల్ని మరి ఇక్కడే ఉంచుకోవచ్చు కదా, మరి విదేశాలకు ఎందుకు వెళ్తున్నారు అనుకోవాలంటారు?
ఇవాళ విదేశాలకు వెళ్ళడానికి గల కారణం ఖచ్చితంగా ఆయన ఓడిపోబోతున్నాడు. ఆయనకి సంబంధించినటువంటి వ్యాపారాలు కావచ్చు, మరి కంపెనీలు కావచ్చు, మరి ఇప్పుడు దాకా చేసినటువంటి దోపిడీలకు సంబంధించి వివరాలు కావచ్చు, వీటన్నిటినీ మరి ఎక్కడో ఉండి మానిటరింగ్ చేసుకోవడానికి సులువుగా ఉంటుందని చెప్పేసి కమ్యూనికేషన్ ఇక్కడ కట్ చేసేసి మొత్తం ఆయనకి సంబంధించినటువంటి ఏదైతే మరి అక్రమ లావాదేవీలు ఉంటాయో వాటన్నిటిని కొద్ది గొప్ప సరిచేసుకోగలను. రానున్న రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే వారు అవినీతికి మరి ఉక్కుపాదం మోపుతారని తెలిసిన విషయాన్ని ఇవాళ దానిలో భాగంగానే ఆయన యొక్క ప్రతిదీ ఏదైతే చీకటి సామ్రాజ్యంలో చేసినటువంటి తప్పులు ఒప్పులనేవి లేవు, తప్పులే ఉండేవి. వాటన్నిటినీ మరి తప్పించుకోవడానికి, దొంగ లెక్కలు రాసుకోవడానికి, మరి రికార్డులు ఏమైనా మాయం చేయడానికి ఒక రకమైనటువంటి లిస్టు తయారు చేసుకోవడానికే ఆయన విదేశాలకు వెళ్ళాడని చెప్పి మనం భావించవచ్చు.
మరి ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక గడిచిన 2 రోజుల నుంచి అంబటి రాంబాబు పోలీసులను ఉద్దేశించి, ఎలక్షన్ కమిషన్ ఉద్దేశించి చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? అసలు పోలీసులు ఏకపక్షంగా ఉన్నారు, ఏకపక్షంగా పనిచేశారని చెప్పి ఒకవైపు పేర్ని నాని మాట్లాడుతున్నారు, మరోవైపు అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితిని?
ఇవాళ వారి మాటలకు విలువ లేదని చెప్పవచ్చు. పోలీసులు ఏకపక్షంగా ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులపై దాడులు ఎందుకు జరుగుతున్నాయి? ఇవాళ ఓటమి భయాన్ని మీరు జీర్ణించుకోలేక మరి ఆ విధంగా దాడులకు ఉసుకొలుపుతూ మరోపక్క దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మరి ముందుగా మీరే మీడియాల ముందుకు వచ్చి ఈ విధమైనటువంటి మాటలు చెప్పడం హాస్యాస్పదం. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల కాలంలో మొత్తంగా మీరు ఏదైతే పోలీస్ అధికారులు కావచ్చు కొంతమందిని, మరి రెవెన్యూ అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళని తోలుబొమ్మలాటలు ఆడించిన ఘనత మీది. ఇవాళ దాంట్లో భాగంగా ఇప్పుడు కూడా కొందరు మీకు ఒత్తాసు పలుకుతూ మరి అధికారానికి తలొగ్గో లేకపోతే మీరు ఇచ్చే బహుమతులకు తలొగ్గో మరి వారు మీకల్లే మరి సపోర్ట్ చేస్తూ చేస్తున్నటువంటి అంశాలని ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టే ఇవాళ ప్రజా తీర్పు మీకు వ్యతిరేకంగా రాబోతుంది. కానీ ఓటమి భయాన్ని మీరు దాచుకోలేక ఈ విధంగా వెళ్ళబుచ్చుతున్నారు. ఖచ్చితంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులపై రానున్న రోజుల్లో మీరు ఏదైతే తప్పులు చేశారో వాటన్నిటికీ అదే పోలీసుల చేత మరి ఒక చక్కటి అధికారులని ఎక్కడికక్కడ మరి మార్పులు చేర్పులు చేస్తూ అడ్మినిస్ట్రేట్ని గొప్పగా నడిపించగల దిట్టైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ విధమైనటువంటి చర్యలు రాబోయే కాలంలో తీసుకుంటారని చెప్పేసి మే ప్రతి ఒక్కరం భావిస్తున్నాం.
మరి ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక AnilKumarYadav సవాల్ చేస్తున్నారు కదా, మీరు ఒక 500 మందితో రండి, మేము ఒక 500 మందితోనే 1000తోనే వస్తాం, ఎదురెదురు కొట్టుకుందామని. అసలు ఈ సవాల్ని అసలు ఈసీ ఎందుకని సీరియస్గా తీసుకోలేదంటారు? ఇలాంటి వ్యక్తి మీద ఇంతవరకు కేసు ఎందుకు ఫైల్ చేయలేదంటారు?
ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ కూడా ఇలాంటి నీచ రాజకీయాలకు పాల్పడేటువంటి వాళ్ళకి సొమోటోగా తీసుకొని కేసు ఖచ్చితంగా బుక్ చేయాలి. ఇవాళ బాధ్యత గల ఒక ఎంపీ అభ్యర్థిగా మరి నిలబడినటువంటి వ్యక్తి ఈ విధంగా మరి ఇలాంటి మాటలు రెచ్చగొట్టే మాటలు చెప్తా ఉన్నాడంటే దానికి ఆ యొక్క రౌడీ మాటలకి అర్థం ఏంటి? ఖచ్చితంగా ఇవాళ వాళ్ళు ఏదో రాష్ట్రానికి, ప్రజలకి, దేశానికి చేయాలనే సదుద్దేశంతో రాజకీయాల్లో ఉండలేదు. వాళ్ళు వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ యొక్క ఏదైతే అధికార దాహార్తి కోసం ఆ దాహార్తిని తీర్చుకోవడానికే ఇవాళ పదవులు అనుభవిస్తూ అనేక రకమైనటువంటి ఆకృత్యాలకు పాల్పడుతూ, అనేక రకమైనటువంటి అవినీతులకు పాల్పడుతూ ప్రజలకు ఎటువంటి సహాయ సహకారాలు అందించలేని నిర్వీర్య దౌర్భాగ్య స్థితిలో వాళ్ళ యొక్క పదవీ కాలాన్ని గడుపుతూ మరి ఈ విధంగా ఇవాళ రెచ్చగొట్టే మాటలు చెప్తున్నటువంటి పరిస్థితిని చూస్తే ఖచ్చితంగా వారి మాటలపై మరి ఎన్నికల కమిషన్ కూడా సుమోటోగా మరి కేసులు అయితే పెట్టాల్సిందే, ఖచ్చితంగా పెడతారని ఆకాంక్షిస్తున్నాం. లేకపోయినా మరి రానున్న రోజుల్లో ప్రభుత్వం మారిన తర్వాత ఇలాంటి రౌడీ మూకలకు రెచ్చగొట్టేటువంటి ఏదైతే చిల్లర నాయకులు కావచ్చు, రౌడీ నాయకులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా చట్టబద్ధంగా బుద్ధి చెప్పే ప్రక్రియ ఖచ్చితంగా ఉంటుందని చెప్పి భావిస్తా ఉన్నాం.